పలుమారు దశరూపములు ధరించితివేల ఏకరూపము పొందవేల నీవు? నయమున క్షీరాబ్ధి నడుమ జేరితివేల రత్నకాంచన మందిరములు లేవే? పన్నగేంద్రుని మీద పవ్వళించితివేల జలతారు పట్టె మంచములు లేవే? రెక్కలు గల పక్షి నెక్క సాగితివేల గజతురంగాందోళికములు లేవే? వనజలోచన ఇటువంటి వైభవములు సొగసుగా నీకు దోచెనో సుందరాంగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, పది అవతారములను ఎందుకు దాల్చినావు?